గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన రీసర్వేలో తన కుటుంబానికి చెందిన భూమిలో 1.5 ఎకరం తగ్గించి చూపించారని రాజమహేంద్రవరానికి చెందిన సత్యనారాయణరాజు వాపోయారు. దీనిపై కలెక్టర్కు రెండుసార్లు ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఫిర్యాదు చేశారు. వివిధ సమస్యలతో వచ్చిన బాధితుల నుంచి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ, కలమట వెంకటరమణలు వినతులు స్వీకరించారు. వైసీపీ వారు తనపై దౌర్జన్యం చేస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా నిందితులపై చర్యలు తీసుకోవడం లేదని గుంటూరు జిల్లా తుళ్లూరు మండలానికి చెందిన విజయ అనే మహిళ ఫిర్యాదు చేశారు.
నాకు రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో నాకు నా కుటుంబ సభ్యులకి 14 ఎకరాల ల్యాండ్ ఉంది. దాంట్లో 2023లో జగన్ సర్కార్ రీసర్వే చేశారు. చేసిన ఎడల నా భూమి సరిపోయిందని రీసర్వే వాళ్ళు చెప్పారు. మీ భూమి మీ రికార్డు ప్రకారంగా సరిపోయింది అన్నారు. తర్వాత అక్కడ ఉన్న విలేజ్ సర్వే, మండల సర్వే, లోకల్ స్టాఫ్ కలిసి నా భూమికి నాకు కొత్త పాస్బుక్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను అడిగాను, నా పాస్బుక్లో ఎంటర్ అవ్వలేదు ఏంటి ల్యాండ్ అంటే, పొరపాట్లు జరిగినాయండి అని అన్నారు. పొరపాట్లకి నేను జిల్లా కలెక్టర్ గారికి 2 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాను. 2 సార్లు కూడా సర్వేకి వచ్చి వాళ్ళు తప్పులు సరిచేస్తే నేను అడుగుతున్నానని, మీ భూమి సరిపోయిందని ఇప్పుడు ఇంతవరకు నాకు సమాధానం చెప్పలేదు. ఆ డిపార్ట్మెంట్ నాకు ఏ విధమైన రెస్పాన్స్ అవ్వట్లేదు. మాకు న్యాయం చేయాలని నారా లోకేష్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
మా ఇంటి పక్క వాళ్ళు నా మీద దౌర్జన్యం చేసి ఎగబడి కొడుతున్నారండి. మా ఇంట్లో బంగారం కాజేశారు నాది, మా టీవీ చెడగొట్టారు, మా ఫ్యాన్ చెడగొట్టారు, మా రైస్ కుక్కర్ చెడగొట్టారు, మిక్సీ కాజేశారు, అనేకమైన వస్తువులు ఎన్నో కాజేస్తారు. వాళ్ళ పార్టీ ఓడిపోయి మన పార్టీ గెలిచిందని ఇది మనసులో పెట్టుకొని మా స్థలంలో పారీ గోడ కట్టి నా మీద ఇలా దౌర్జన్యం చేసి కత్తులు రుమి రాళ్ళు విసిరేసి కర్రలు తీసుకొని ఒక్కదాన్ని చేసి ఇంటి మీదకి వచ్చి ఎగబడి కొడుతున్నారండి. 1 గంట నుంచి 2 గంటల దాకా నా ఇంటి చుట్టూ దాడి చేశారండి. కర్రలు తీసుకొని కాళ్ళు కత్తులు తీసుకొని రాళ్ళు విసిరేశారు కిటికీలో గుండా, నువ్వు బయటకు రా, బయటకు రా, నీ చంపేస్తావు, నేను చంపేస్తావని ఇలా దాడి చేస్తున్నారండి. ఈ పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను.